ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ ఆహారము నీ పానమును దీవించును. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ నూతన మాసములో దేవుడు మన ఆహారాన్ని మన పానమును కూడా దీవించే దేవుడు. అయితే నిశ్చయముగా ఈ రాత్రి కొంతమంది ఆహారాన్ని తీసుకుంటూ ఉన్నారు, కానీ క్షేమాన్ని పొందుకోలేకపోతున్నారు, ఆరోగ్యాన్ని పొందుకోలేకపోతున్నారు, మేలు కలుగటలేదు. వారు తీసుకున్న ఆహారము వారి శరీరాలకు కీడు కలుగజేస్తా ఉంది, వారి శరీరాన్ని ఇబ్బంది పరుస్తా ఉంది. నిజమే ప్రియులారా, ప్రభు దీవెన మన కుటుంబాల్లో సమృద్ధిని కలుగజేస్తుంది, మనకున్న అక్కర్లు తీరుస్తుంది, మనకున్న అవసరతలన్నీ కూడా తీర్చేది. అయితే దేవుడు నీ కుటుంబంలో సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని కలుగజేయాలి. నీ తొట్టిలో పిండి, బుడ్డిలో నూనె సమృద్ధిగా ఉండాలి. ఏ కొదువ కలిగి నువ్వు జీవించకూడదు అంటే దేవుని మాట స్పష్టముగా సెలవిస్తా ఉంది. ఎప్పుడు దేవుడు మన ఆహారాన్ని మన పానమును దీవిస్తాడు, ఎప్పుడు మనకు కావలసిన సమృద్ధి అయిన ఆహారాన్ని దేవుడు మనకు దయచేస్తాడు అంటే అక్కడ స్పష్టముగా వ్రాయబడి ఉంది. పై వచనాన్ని మనము గమనించినట్లయితే, నీ దేవుడైన యెహోవాను సేవించవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును అని రాయబడి ఉంది. నిజమే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సేవించే వారిగా ఉండాలి. ఎవరైతే ప్రభువును సేవించే వారిగా ఉంటారో వారి జీవితాల్లో క్షేమము ఉంటుంది. వారి జీవితాల్లో లేమి, కరువు ఏలుబడి చేయదు. ఏలియా జీవితంలో మనం ఈ అనుభవాన్ని చూస్తూ ఉంటాము. ఏలియా దేవుణ్ణి సేవించే అనుభవంలో ఉన్నాడు. కాబట్టి ఏలియా జీవితంలో ఎటువంటి ఆశీర్వాదము కలిగింది, ఎటువంటి దీవెన కలిగింది అంటే, ఏలియా కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు కాకుల చేత తనకు దేవుడు ఆహారాన్ని పంపించాడు.
మరలా మనము చూసినట్లయితే ఆ కెరీతు వాగు ఎండిపోయిన తరువాత ఏలియాకు కావలసిన ఆహారము కొరకు దేవుడు సారెపాతులో ఉన్న ఒక విధవరాలిని ఏర్పరచుకొని ఆ విధవరాలి దగ్గర ఉన్న కొంచెము పిండిని కొంచెము నూనెను ఆశీర్వదించి ఆ కాలమంతా దైవజనుడైన ఏలియాను ఆ సారెపాతు విధవరాలు ఆ కుటుంబమంతా పోషింపబడినట్లుగా దేవుడు ఆశీర్వాదాన్ని కలగజేశాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువుని సేవించండి, యెహోవాను సేవించండి. నిశ్చయముగా దేవుని సేవిస్తే దేవుడు నీకున్న అవసరతలన్నీ కూడా తీర్చే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజుల్లో చాలామంది చెప్తూ ఉంటారు, ఇంత కష్టము ఎందుకు పడుతున్నారు, ఇంత ప్రయాసము ఎందుకు పడుతున్నారు అంటే సమృద్ధి అయిన ఆహారము తినడానికి కాదు. ఒక మాట ఉంటుంది, ఏంటంటే కోటి విద్యలు కోటి కొరకే అని. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి అందరూ కష్టపడేది, అందరూ ప్రయాసపడేది ఒక చక్కని ఆహారము, మంచి సమృద్ధి అయిన భోజనము కావాలి. నిజమే. అయితే ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? దేవుని సేవించేవారిగా ఉంటే అప్పుడు దేవుడు మనకు శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించేవాడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నీ కొట్లలో ధాన్యము తక్కువ కాదని వాగ్దానము చేసిన దేవుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, పొంగి పొర్లునట్లుగా నేను ఆశీర్వదిస్తానని ఆయన వాగ్దానము చేస్తున్నాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నీ కుటుంబంలో సమృద్ధి అయిన ఆహారము ఉండాలి, సమృద్ధి అయిన ధాన్యము ఉండాలనంటే దేవుణ్ణి సేవించాలి. దేవుణ్ణి సేవించడము ద్వారా దేవుడు నీ ఆహారమును నీ పానమును కూడా దీవిస్తాడు. అదే విధముగా దేవుని సేవించే వారి జీవితంలో ప్రభు అనేకమైన ఆశీర్వాదాలు రాసి ఉంచాడు. యోబు గ్రంథము ముప్పదారవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూసినట్లయితే, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చుదురు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే దేవుణ్ణి సేవిస్తారో, ఎవరైతే ఆయన మాటలు ఆలకించి ఆయనను సేవిస్తారో వారి జీవిత కాలములో అంట వారి దినములు ఎలా ఉంటాయి అనంటే క్షేమముగా ఉంటాయంట. వారి సంవత్సరములు సుఖముగా వారు జీవిస్తారంట. ఈ రాత్రి నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మందికి సమృద్ధి అయిన ధనము ఉంది, సమృద్ధి అయిన ఆహారము ఉంది, కొట్లలో సమృద్ధి అయిన ధాన్యము ఉంది, బ్యాంక్ ఖాతాలో సమృద్ధి అయిన డబ్బు ఉంది. కానీ వారి జీవితాల్లో క్షేమము కనిపించటలేదు. ఎంతో మంది జీవితాలు కల్లోలముతో ఉన్నాయి, కలువరముతో ఉన్నాయి. నెమ్మది లేదు, సుఖము లేదు. ఒక మంచి మాట రాయబడి ఉంటుంది కదా, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, నా జీవితమంతా దుఃఖముతోనూ ఆయాసముతోనూ ఉన్నాను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, ఈ రాత్రి చాలామందికి క్షేమము కరువైపోయింది. అనేకమైన ఆపదల మధ్యలో, కలువరాల మధ్యలో, భయాల మధ్యలో అనేకులు జీవిస్తూ ఉన్నారు. వారి జీవితంలో సంతోషము లేదు, సుఖము లేదు, నెమ్మది లేదు. ఎందుకు అని ఆలోచిస్తే వారు దేవుణ్ణి సేవించే అనుభవములో లేరు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభువును సేవించేవారిగా ఉండండి. యెహోవాను సేవించడము అంటే ఏంటి అనంటే దేవుని మాట వింటూ ఆయన చిత్తానుసారముగా జీవిస్తూ పూర్ణ హృదయముతో ఆయనను వెదుకుతూ ఆయన ఉద్దేశాన్ని సఫలము చేయడమే దేవుణ్ణి సేవించడము. ప్రభువుని సేవించండి. తద్వారా ప్రభు ఈ రాత్రి మీ జీవితంలో చేసే కార్యము ఏంటంటే మీ దినములు క్షేమముగా ఉంటాయి. ఎన్ని ఆపదలు, ఎన్ని భయంకరమైన పరిస్థితులు మీ చుట్టూ సంచరిస్తున్నా ఏ ఆపద మీకు తగలకుండా ప్రభువే మిమ్మల్ని కాపాడుతాడు. ప్రభువే మిమ్మల్ని సంరక్షిస్తాడు. ప్రభువే మిమ్మల్ని నడిపిస్తాడు. దేవుణ్ణి సేవించండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవునికి లోబడి ఉండండి. తద్వారా మీ జీవితాల్లో మీరు క్షేమాన్ని చూస్తారు. ప్రియులారా, ఈ రోజుల్లో కొంతమంది గడిచిన వారి జీవితాన్ని జ్ఞాపకము చేసుకుంటే నిట్టూర్పు, ఆవేదన, కృంగుదల పోరాటాలే తప్ప వారి జీవితాల్లో సంతోషము లేదు, వారి జీవితాల్లో ఆనందకరమైన పరిస్థితి లేవు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ జీవితములో ఈ మాసము సుఖముగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి అనంటే ప్రభువును సేవించేవారిగా ఉండండి. అదే విధముగా మనము పరిశుద్ధ లేఖన భాగములో దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారో వచనాన్ని చూస్తే నీవు అనుదినము తప్పక సేవించిన నీ దేవుడే నిన్ను రక్షించును. ప్రభువును సేవించేవారిగా మనం ఉండగలిగినట్లయితే, ప్రభువును మనము సేవించగలిగినట్లయితే దేవుడు మనల్ని రక్షించే దేవుడు, తప్పక రక్షించే దేవుడు. ఏ ఆపదలో నుంచైనా, ఏ శ్రమలో నుంచైనా, ఏ ఇబ్బందిలో నుంచైనా, ఏ పోరాటములో నుంచైనా, ఏ విపత్తు నుంచైనా ప్రభు మనల్ని క్షేమముగా కాపాడే దేవుడు, నడిపించే దేవుడు. ఏది మనకు హాని చేయకుండా దేవుడు మనల్ని రక్షించే దేవుడు. దానియేలు అనుదినము దేవుణ్ణి సేవించే వ్యక్తిగా ఉన్నాడు. అనుదినము దేవుణ్ణి ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు. దేవుని మాటకు లోబడి దేవుని చిత్తానుసారముగా దేవుని ఉద్దేశాలు నెరవేర్చే వ్యక్తిగా దానియేలు ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు సింహాల బోనులో ఉన్న దానియేలుకు ఏ హాని చేయలేకపోయాయంట. ఈ రాత్రి ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి నువ్వు సేవించగలిగినట్లయితే ఈ రాత్రి నీ చుట్టూ ప్రతికూలమైన పరిస్థితులు ఉండొచ్చు. అనేకులు నీకు విరోధులుగా లేస్తూ ఉండొచ్చు. అనేకులు నిన్ను ఇబ్బంది పెట్టాలి అనుకుంటూ ఉండొచ్చు. అనేకులు నిన్ను కృంగదీయాలి అని అనుకుంటూ ఉండొచ్చు. కానీ ప్రభు పక్షాన నువ్వు నిలబడగలిగినట్లయితే, దేవుని పక్షముగా నువ్వు ఉండగలిగినట్లయితే నిశ్చయముగా ప్రభువే నిన్ను రక్షిస్తాడు. ప్రభువే నీకు క్షేమాన్ని కలగజేస్తాడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు దేవుణ్ణి సేవించండి. ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభుని సేవిస్తూ, ప్రభు చిత్తానుసారముగా జీవిస్తూ దేవుని ఆజ్ఞలకు మీరు లోబడగలిగినట్లయితే దేవుడు నీ ఆహారమును నీ పానమును దీవిస్తాడు. దేవుడు నీ దినములు క్షేమముగాను నీ సంవత్సరములు సుఖముగా వెళ్ళబుచ్చుతాడు. దేవుడు నిన్ను తప్పక రక్షిస్తాడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి ఉండి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ సర్వాధికారమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన మాసములో ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నిశ్చయముగా నిన్ను సేవించుటలో ఉన్న గొప్ప ఆశీర్వాదాలు ప్రభువా మీరు మాకు రాత్రి బయలుపరిచినందుకు మీకే స్తోత్రాలు.
తండ్రి, రాత్రి నీ బిడ్డలు ఒక తీర్మానాన్ని తీసుకొని నిన్ను సేవించాలని ఆశ కలిగి, నిన్ను సేవించాలనే ఉద్దేశము కలిగి వారు ముందుకు కొనసాగింపబడుతుండగా అయ్యా, వారి దినములు క్షేమముగా మీరుంచబోతున్నందుకే స్తోత్రాలు. వారి ఆహారాన్ని, వారి పానమును మీరు దీవించబోతున్నందుకు స్తోత్రాలు. అనుదినము వారు నిన్ను సేవిస్తుండగా నీవే వారిని రక్షించబోతున్నందుకు వందనాలు. ప్రభువా, ప్రతి బిడ్డను దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి, మీ కృపచేత నడిపించండి. ఉన్నతమైన గొప్ప కార్యాలు, మేలు, క్షేమము, ఆశీర్వాదము కలుగజేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించండి, వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించినగా కావలసిన జ్ఞాన వివేకములను, మంచి ఆరోగ్యములను దయచేసి కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా సరి అయిన మార్గములో మీ చేయి పట్టుకొని నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, గర్భఫలములు లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని మూయబడిన గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలోనికి మీ బిడ్డలను నడిపించి వారి ద్వారా నీ రక్షణ సువార్త అందునట్లుగా అనేకులు మీ రక్షణ సువార్తను విని మీ శిలువ మార్గంలో నడిచేటటువంటి గొప్ప కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకు నూతన సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడి ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డ ప్రతి దినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.